ఓం గురుభ్యో నమ ఓం మహాగణాధిపత శ్రీమాతే నమ అందరికీ నమస్కారం అండి ఈరోజు మనము ఏం తెలుసుకునే ప్రయత్నం చేద్దామంటే ఇప్పుడు మనకి సెప్టెంబర్ ఏడో తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతుంది కదా ఆ చంద్రగ్రహణము మనకి పన్నెండు రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనే ఒక విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కాకపోతే ముందుగా మనకి ఈ చంద్రగ్రహణము ఏ రాశిలో ఏర్పడుతుంది ఏ నక్షత్రంలో ఏర్పడుతుంది దాని యొక్క ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి మనకి మన వ్యక్తిగత జీవితంలో అవ్వచ్చు లేకపోతే మనకి గ్లోబల్ లెవెల్ గా ఇంపాక్ట్ అయ్యే సిచ్యువేషన్స్ ఏమి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఈ చంద్రగ్రహణము శతభిషా నక్షత్రంలో కుంభరాశిలో మొదలయిన తర్వాత చంద్రుడు మెల్లిగా ట్రాన్సిషన్ అవుతూ పూర్వభాద్రా నక్షత్రంలోకి వచ్చిన తర్వాత సుదీర్ఘంగా పూర్వభాద్రా నక్షత్రంలోనే ఎక్కువ ఇంపాక్ట్ కనిపిస్తూ ఉంటుంది మనకి ఈ చంద్రగ్రహణము ప్రజెంట్ మనకు అక్కడ రాహు కూడా గోచారంలో పూర్వభాద్రా నక్షత్రంలోనే సంచారం జరగడము పూర్వభాద్రా నక్షత్రము రెండో పాదంలో సంచారం జరగడము ఈ చంద్రగ్రహణం కూడా మనకి కొద్దిపాటిగా రాహు అండ్ చంద్రుడి యొక్క ఆ క్లోజ్ కంజంక్షన్ వల్ల మనకి ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది మనకి ఆపోజిషన్ లో చూసుకుంటే కనుక కుంభరాశికి రవి కేతు యుతి ఏర్పడడము అందులో మళ్ళీ మనకి బుధుడు కూడా రవి కేతులతో కలిసి ఉంటారు కాబట్టి ఈ సింహరాశి అండ్ కుంభరాశి లో మనకి ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది అండ్ ఈ గ్రహణము విశిష్టత ఏంటి అంటే మనకి సింహరాశి కుంభరాశి లో యాక్సెస్లో గా కుంభరాశిలో మనకి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈ గ్రహణం ఏర్పడుతుంది లాస్ట్ మనకి ఈ యాక్సెస్ లో ఏర్పడింది ఎప్పుడు అంటే సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఏడులో మనకి ఈ గ్రహణం ఏర్పడింది అనమాట సో ఎగ్జాక్ట్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత మనకి ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది కాబట్టి మీ వ్యక్తిగత జీవితంలో లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్ క్రితం మీకు ఏవైతే అనుభవాలు ఉన్నాయో ఒక్కసారి మీరు వేసుకునే ప్రయత్నం చేయండి అంటే మీకు మంచి జరిగిందా లేకపోతే ఈ గ్రహణం తర్వాత మీకు ఏమైనా సడన్ గా ట్రాన్స్ఫర్మేషన్స్ జరిగాయా పర్సనల్ లైఫ్ లో ఎయిటీన్ ఇయర్స్ క్రితము మీకు ఏవైనా కొత్త అలవాట్లు ఏమైనా ఉంటే గనక అంటే ఆ ఎయిటీన్ ఇయర్స్ పీరియడ్ లో ఏవైనా మనకి హ్యాబిట్స్ అవి మంచి హ్యాబిట్స్ అవ్వచ్చు చెడు హ్యాబిట్స్ అవ్వచ్చు ఏవైనా ఉండుంటే గనక అవి కొద్దిగా మనకి ఈ గ్రహణం తర్వాత ఆల్టర్ అయ్యే ఛాన్సెస్ కనిపి ఉంటాయి ఇంకొక విశిష్టత ఏంటి అంటే ఆ గురువు మనకి ప్రజెంట్ ట్రాన్సిషన్ లో మిథున రాశిలో సంచారం జరుగుతుంది కాబట్టి ఈ గురువు వచ్చేసి ఏంటంటే మనకి రాహుకి ట్రైన్ యాక్సెస్ లో ఉంటారనమాట అంటే మనకి త్రికోణంలో గురు గురువు సంచారం జరుగుతుంది కాబట్టి ఈ వాయుతత్వ రాశులలో సంచారం అనమాట రాహు అండ్ గురువు అండ్ ఇప్పుడు ఈ గ్రహణం ఏర్పడే టైంకి మనకి రాహు కేతు ఇరవై నాలుగు డిగ్రీల సంచారంలో ఉన్నప్పుడు గురువు కూడా ట్వంటీ ఫోర్ లోనే ఉంటారు కాబట్టి గురువు యొక్క ఆస్పెక్ట్ రాహు పైన పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా ఈ గ్రహణం ఏమవుతుందంటే ఎక్కువ దుష్ప్ర ఫలితాలు చూపెట్టకుండా గురు యొక్క బ్లెస్సింగ్స్ వల్ల మనకి చాలా మందికి కూడా చాలా రకాలుగా ఆధ్యాత్మిక చింతన పెరగడానికి ఛాన్సెస్ కనిపిస్తుంటాయి అండ్ ఇంకొకటి ఏంటంటే గ్లోబల్ లెవెల్లో కూడా మనకి సడన్ కన్ఫ్యూషన్ ఇట్లాంటి డెసిషన్స్ కన్ఫ్యూషన్ మోడ్లో ఉండి డెసిషన్స్ తీసుకునే దానికంటే కూడా ఒక గురు రూపేన మనము వాళ్ళ యొక్క సలహాలు పాటించి మనం తీసుకోవడానికి ఈ గురువు యొక్క బ్లెస్సింగ్స్ కూడా మనకి ఈ గ్రహణ సమయంలో మనకి ఏర్పడుతుంది కాబట్టి వీలైనంత మట్టుకు మనము ఈ చంద్రగ్రహణ ఫలితాలని మన వ్యక్తిగత జీవితాన్ని ఉద్ధరించుకునే ప్రయత్నం చేసినట్లయితే గనక బాగుంటుంది అనేసి ఈ క్యాలిక్యులేషన్స్ లో కనిపిస్తుంది అనమాట అండ్ అది కాకుండా మనకి ఈ పర్టిక్యులర్ గ్రహణము భారతదేశంలో కనిపిస్తుంది మాక్సిమం అన్ని స్టేట్స్ లో కనిపిస్తుంది కాబట్టి మనకి కొద్దిగా సూతకం అనేది ఫాలో అవ్వాలి అండ్ మనకి వెస్టర్న్ కి చూసుకుంటే గనక యుఎస్ లో కనిపించదు యూరోప్ లో కనిపిస్తుంది మిడిల్ ఈస్ట్ లో కొన్ని కంట్రీస్ లో మిడిల్ ఈస్ట్ ప్లే లో కొన్ని ప్లేసెస్ లో కనిపిస్తుంది ఏషియాలో కూడా మొత్తం ఏషియన్ లో కనిపిస్తుంది కాబట్టి ఈ పర్టిక్యులర్ ప్లేసెస్ లో మన భారతీయులు ఎవరైతే ఉండి జనరల్ గా మనము ఈ జ్యోతిష్యం ఎవరైతే ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళు కొద్దిగా నియమాలు పాటించినట్లయితే బాగుంటుంది ఈ చంద్రగ్రహణము జనరల్ గా మనకి ఏమవుతుందంటే మన మానసిక స్థితిని కొద్దిగా డిస్టర్బ్ చేస్తుంది అనమాట ఎందుకంటే రాహు తోటి మనకి గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి రాహు గ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఆ ఇక్కడ ఏమవుతుందంటే జనరల్ గా మనకి రాహు వచ్చేసి ఒక మాయాగ్రహం అని చెప్పి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఒక ఇల్యూషన్ లో పెడుతూ ఉంటుంది అనమాట అండ్ చంద్రుడితోటి క్లోజ్ కంజంక్షన్ లో ఉంటుంది కాబట్టి మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది అనవసరమైన చికాకులు లేనిపో అపోహలు లేకపోతే ఇమోషనల్ టర్బులెన్సెస్ ఇంట్లో చిన్న చిన్న చికాకులకి మీరు గా ఎక్కువ ఇబ్బంది పడిపోయి బాధపడము మనస్తాపానికి గురవ్వడము లేకపోతే డెసిషన్స్ ఏవైనా తీసుకునే ఉంటే అవి చాలా ఫాస్ట్ గా డెసిషన్స్ తీసుకోవడము ఇవన్నీ కూడా మనకి కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో మీరు కొద్దిగా మీ మనోధైర్యాన్ని గనక పెంచుకున్నట్లయి మీ ఆత్మస్థైర్యాన్ని పెంచుకున్నట్లయితే గనక ఈ గ్రహణ సమయం యొక్క ఎఫెక్ట్స్ మనకి సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇంపార్టెంట్ లైఫ్ డెసిషన్స్ మీరు తీసుకునేటప్పుడు మీకు ఒకవేళ కన్ఫ్యూషన్ అనిపిస్తుంది అంటే కనుక మీ గురువులు కానీ లేకపోతే మీ ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ సలహా తీసుకున్న తర్వాత మీరు డెసిషన్స్ తీసుకోండి ఓకేనా కంటిన్యూషన్ ఈ గ్రహణం మనకి సెప్టెంబర్ ఏడో తారీఖున సాయంత్రము ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కంటే దాదాపు తొమ్మిది గంటలకి స్టార్ట్ అవుతుంది అనుకుంటే గనక నెక్స్ట్ డే అంటే మిడ్ నైట్ మనకి సెప్టెంబర్ ఎయిత్ మిడ్ నైట్ టూ ట్వంటీ టైం వరకు కూడా మనకి ఇది కన్ కంటిన్యూషన్ ఉంటుంది అంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ అవర్స్ వరకు మనకి ఆ డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది అన్నమాట ఎక్లిప్స్ అంటే స్టార్టింగ్ మళ్ళీ మిడ్ మిడ్ కి రావడము తర్వాత సెట్టింగ్ లెవెల్ కి రావడానికి మనకి టైం పడుతుంది కాబట్టి ఈ గ్రహణ సమయంలో వీలైనంత మట్టుకు ఎవరు కూడా బయటికి వెళ్ళి చంద్రదర్శనం చేసుకునే ప్రయత్నం చేయకండి మీరు ఇంకా మా మానసికంగా స్ట్రాంగ్ అవ్వడానికి మెంటల్ స్టెబిలిటీ రావడానికి ఈ చంద్రగ్రహణం టైంలో మీ ఇష్ట దేవత మంత్రం ఏదైనా సరే మీకు అంటూ ఒకవేళ గురువు రూపేణ మీకు మంత్రం ఉపదేశం ఉంటే కనుక ఆ మంత్ర చాంటింగ్ చేసుకుంటూ ఉండండి ఒకవేళ లేని వాళ్ళు ఉంటే కనుక మీ ఇష్ట దేవత ఎవరైతే ఉంటే వాళ్ళ యొక్క మంత్ర చాంటింగ్ మీరు రెగ్యులర్ గా ఈ గ్రహణ గ్రహణం టైం లో గనక మీరు చేసుకున్నట్లయితే మీకు చాలా మంచి రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి అసలు మాకు మా ఇష్ట దేవత ఎవరో మాకు తెలీదు ఏం చేయాలో తెలీదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఓం శివాయ నమ ఇది మీరు ఒక లెక్క లేకుండా అంటే వన్ నాట్ ఎయిట్ కౌంట్ లేకుండా లేకపోతే ట్వంటీ వన్ కౌంట్ లేకుండా మీ ఓపిక ఈ పర్టిక్యులర్ గ్రహణం టైంలో గనక మీరు కూర్చొని ఒక సాధన రూపంలో గనక మీరు గా మీరు చేసుకున్నట్లయితే దీని ఎఫెక్ట్స్ కూడా మీకు చాలా హెల్ప్ అవుతాయి ప్లస్ మీకు మానసికంగా స్ట్రాంగ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది ఆ ఏదైతే క్లెన్సింగ్ పార్ట్ ఉంటుందో జనరల్ గా మనకి గ్రహణాలు ఏం చేస్తాయంటే వ్యక్తిగత జీవితంలో చాలా చేంజెస్ తీసుకొస్తూ ఉంటుంది అనమాట అది ఒక రకంగా మెటీరియల్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు కాబట్టి ఆ ట్రాన్స్ఫర్మేషన్ కి కనుక మనము తట్టుకోడానికి శక్తి ఉండాలి కాబట్టి మీరు ఎప్పుడైతే ఈ దైవత్వానికి క్లోజ్ అవుతూ ఉంటారో అది మీకు చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది మాకు ఏ మంత్రాలు రావు అనుకుంటే సింపుల్ గా లలిత సహస్రనామం కూడా మీరు చాంటింగ్ చేసుకున్న కూడా ఇబ్బంది లేదు ఎందుకంటే పౌర్ణమి టైంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి సాక్షాత్ లలిత పరమేశ్వరిని మనము పౌర్ణమి చంద్రుడిలో చూస్తూ ఉంటాం కాబట్టి అమ్మవారి నామం తీసుకునైనా సరే మీరు సహస్రనామాలు చేసుకోవచ్చు లేకపోతే సహస్రనామంలో ఏదన్నా ఒక నామం మీరు కనెక్ట్ అవుతే కనుక ఆ నామం ని కూడా మీరు కంటిన్యూగా జపం చేసుకోండి ఈ టైం ఏదైతే నేను చెప్పానో ఆ టైం కి ఆ వీళ్ళనంత మట్టుకు మౌనం పాటించండి గ్రహణం టైంలో మౌనం పాటించండి గ్రహణం అయిపోయిన తర్వాత కూడా మీకు కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని స్పెసిఫిక్ రాసిస్ ఉన్నాయి అవి నేను చెప్తూ వెళ్తాను వాళ్ళు చాలా గా ఉండాలి ఏదైనా మీకు ఎవరితోటైనా డిస్కషన్ చేయాలి అని అనుకుంటే ఒకటికి పది సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకున్న తర్వాత మీరు వాళ్ళతో కమ్యూనికేట్ చేసే ప్రయత్నం చేయండి ఈ పర్టిక్యులర్ టైంలో ఏమవుతుందంటే మీకు ట్రిగర్ క్రియేట్ చేయడానికి కూడా చాలా వ్యక్తులు మిమ్మల్ని ఇరిటేట్ చేస్తూ ఉంటారు కాబట్టి మీ మనోధైర్యాన్ని కోల్పోకుండా వీలైనంత మట్టుకు కేర్ఫుల్ గా హ్యాండిల్ చేసుకున్నట్లయితే మీకు గ్రహణం కూడా పెద్దగా నెగటివ్ ఎఫెక్ట్స్ ఇవ్వకుండా ఉంటుంది తులారాశి వాళ్ళకి ఈ గ్రహణం గ్రహణము మనకి పంచమ స్థానంలో జరుగుతుందండి అంటే కుంభరాశి వీళ్ళకి తుల రాశి తుల లగ్నం నుంచి చూసుకుంటే పంచమ భావం అవుతుంది కాబట్టి పంచమము అండ్ లాభస్థానము ఈ రెండు యాక్సెస్ ఆ కొద్దిగా ప్రామినెంట్ రిజల్ట్స్ కనిపిస్తాయి అన్నమాట మనకి జనరల్ గా పంచమ స్థానం అంటే పిల్లలకి సంబంధించిన స్థానము క్రియేటివిటీ రొమాంటిక్ అఫైర్స్ ఇట్లాంటివన్నీ చెప్పుకుంటూ ఉంటాం కదా సో ఇక్కడ చంద్రరాహువుల యుతి గ్రహణము ఇక్కడ ఏమవుతుందంటే క్రియేటివిటీ ఏదైతే బ్లాక్ అయిపోయి ఉంది అని అనుకునే తులారాశి తులాలగ్నం వాళ్ళు ఎవరైతే ఉంటే గనక ఆ క్రియేటివిటీ సడన్ గా ఓపెన్ అప్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అంటే ఒక వాల్కానిక్ ప్రెషర్ వచ్చినప్పుడు మనకి సడన్ గా చర్నింగ్ అయ్యి అయిన తర్వాత ఒక్కసారి అమాంతం క్లియర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది కదా బ్లాస్ట్ అవ్వడానికి సో ఇక్కడ కూడా ఇంచుమించు వీళ్ళ క్రియేటివిటీ సడన్ గా బయటికి రావడం అనేది కనిపిస్తుంది అనమాట సో ఇది వరకు కూడా నేను బ్లాక్ అయిపోయి ఉన్నాను నా క్రియేటివ్ స్కిల్స్ పని చేయట్లేదు సరిగ్గా నాకు ముందట్లాగా నేను గా చేయట్లేదు అని అనుకునే తులారాశి వాళ్ళు ఎవరైతే ఉంటే గనక ఈ గ్రహణం తర్వాత మీకు చాలా చేంజెస్ వస్తాయనమాట మీ సో ఏదైనా మీడియాలో కొత్తగా ఛానల్స్ ఎవరైనా పెట్టాలనుకునే తులారాశి వాళ్ళు ఉంటే లేకపోతే ఏదైనా ఈ కామర్స్ బిజినెసెస్ అట్లా చేయాలి త్రూ ఇంటర్నెట్ ఏదైనా చేయాలి అని అనుకునే వాళ్ళు ఉన్న లేదా కొత్తగా టెక్నాలజీ ఏదైనా నేర్చుకోవాలి అని అనుకునే తులారాశి తులాలగ్నం వాళ్ళు ఎవరైనా ఉంటే గనక మీకు మంచి స్కిల్స్ నేర్చుకోవడానికి కూడా చాలా ఆపర్చునిటీస్ క్లియర్ గా కనిపిస్తున్నాయి తర్వాత కాబట్టి అది కొద్దిగా యూస్ చేసుకునే ప్రయత్నం చేయండి తులారాశి వాళ్ళ పిల్లల విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి ఎందువల్ల అంటే ఆ పిల్లల విషయంలో కూడా మీకు కొద్దిపాటిగా చికాకులు అనేవి కనిపిస్తున్నాయి వాళ్ళ ఒకవేళ వాళ్ళ పర్సనల్ లైఫ్ లో కూడా కొంచెం మీరు యాక్టివ్ గా ఉండి చూసుకునే ప్రయత్నం చేయండి వాళ్ళ ఆరోగ్యం విషయంలో కూడా కొద్దిపాటిగా గా ఉండండి స్టాక్ ఎక్స్చేంజ్ లో ఎవరైతే గనక డబ్బులు పెడుతూ ఉంటారంటే స్టాక్ మార్కెటింగ్ స్పెక్యులేటివ్ బిజినెసెస్ ఇట్లాంటివి చేస్తూ ఉంటారు కొంత కొంతమంది చేస్తూ ఉంటారు కదా సో వాళ్ళు ఏంటంటే చాలా గా మీరు ఏవైతే స్టాక్స్ కొనుక్కుంటూ ఉంటారో లేకపోతే ఇట్లాంటి గ్యాంబ్లింగ్ యాప్స్ ఏవైతే ఉంటూ ఉంటాయో స్పెక్యులేటివ్ బిజినెస్ అంటే షార్ట్ టర్మ్ లో ఎక్కువ డబ్బు సంపాదించాలనే ఐడియాస్ ఏవైతే ఉంటాయో అవి కొద్దిగా మీరు తగ్గించుకుంటే మంచిది ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్స్ ఏమవుతుందంటే మిమ్మల్ని ఒక డిసెప్టివ్ అంటే ఒక మోసపూరితమైన ఇల్ల్యూషన్ క్రియేట్ చేసేస్తుంది అనమాట ఒక మాయ క్రియేట్ చేసేసినప్పుడు ఏమవుతుందంటే మీరు తెలియకుండానే మీరు ఎక్కువ డబ్బు పెట్టుబడి పెట్టేసినప్పుడు సడన్ గా మీకు లాసెస్ రావడం అనేది కూడా మీ అంచనాలు కొద్దిగా ఆపోజిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి అన్కన్వెన్షనల్ రిలేషన్షిప్స్ అంటే రెగ్యులర్ సొసైటీకి రెగ్యులర్ గా కొన్ని నామ్స్ ఏవైతే ఉంటాయో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయో దానికి భిన్నంగా కొన్ని రిలేషన్షిప్స్ లోకి మీరు వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి తులారాశి లగ్నం వాళ్ళు స్పెసిఫిక్గా ఆ ఏజ్ గ్రూప్ ఎవరైతే ఉంటారో ఇలాంటి అన్కన్వెన్షనల్ రిలేషన్షిప్స్ లోకి వెళ్ళే వాళ్ళు ఆ విషయంలో మీరు చాలా కేర్ఫుల్ గా ఉండండి ఎందుకంటే మీకు చాలా ఎదురు దెబ్బలు కలిగే ఛాన్సెస్ ఉంటాయి అంటే ధర్మబద్ధంగా ఏదైతే రిలేషన్షిప్ లోకి మీరు వెళ్తే దానికి ఏం ప్రాబ్లం లేదు కానీ ధర్మానికి అధిగమించి మీరు ఏదైతే అధర్మంగా చేస్తూ ఉంటారో అట్లాంటి విషయాలలో మీరు చాలా పేరు నష్టపోతూ ఉంటారు కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి మీ నెట్వర్క్ సర్కిల్ లో మీ ఇమేజ్ కొద్దిగా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అంటే కొంతమంది హిడన్ రిలేషన్షిప్స్ అంటే ఏదైనా గుప్తంగా దాచిపెట్టుకున్న రిలేషన్షిప్స్ ఎక్స్ట్రా మారిటల్ అఫైర్స్ ఏవైతే ఉంటే అవి ఇప్పుడు బయటకు వచ్చి కొద్దిగా మీకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కేర్ఫుల్ గా ఉండండి మీ స్థాయి కంటే తక్కువ స్థాయి వాళ్ళతోటి కూడా మీరు కొద్ది రిలేషన్షిప్ లోకి వెళ్లే ఛాన్సెస్ ఉన్నాయి దానివల్ల మీరు డబ్బు నష్టపోవడమే కాకుండా మానసిక ఒత్తిడి అనవసరమైన లిటిగేషన్స్ లోకి వెళ్లే ఛాన్సెస్ ఈ గ్రహణం స్పెసిఫిక్ గా మిమ్మల్ని చేస్తుంది కాబట్టి లేదా ఒక వ్యక్తిని మీరు నమ్మి మోసపోవడం వల్ల ఇమోషనల్ గా మీరు కంప్లీట్ గా రూయిన్ అయిపోవడానికి కూడా ఈ గ్రహణం కొద్దిగా చూపిస్తుంది కాబట్టి ఆ విషయంలో మీరు చాలా కేర్ఫుల్గా ఉండే ప్రయత్నం చేసుకోండి హెల్త్ విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్ డెసిషన్స్ తీసుకోండి ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేయకండి ఎవరిని నమ్మి కూడా డబ్బులు ఇవ్వకండి కొత్త పెట్టుబడులు ఏదైనా పెట్టాలనుకుంటే గనక మీ వ్యక్తిగత జాతకాన్ని ప్రాపర్ ఆస్ట్రాలజస్ తోటి మీరు పరిశీలన చేయించుకున్న తర్వాత మీరు అడుగులు ముందు వేస్తే మంచిది చంద్రగ్రహణము ఫలానా రాశి వాళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది ఫలానా రాశి వాళ్ళకి ఎఫెక్ట్ తక్కువ ఉంటుంది అనే భేదం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రగ్రహణం అయిపోయిన విదిన్ వన్ వీక్ టైమ్ మీకు టైం తీసుకొని గా అయితే మనకి టూ త్రీ లో అని చెప్తాము ఒకవేళ రెండు మూడు రోజుల్లో మీకు టైం దొరకట్లేదు అని అనుకుంటే కనీసం ఒక వన్ వీక్ గ్యాప్ లో మీరు దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళి అక్కడ నవగ్రహ శాంతి చేయించుకోండి ఎందుకంటే ఇక్కడ రాహు శని చంద్రుడు రవి కేతు బుధుడు మేజర్ ప్లానెట్స్ అన్ని కూడా ఇంపాక్ట్ ఎక్కువ క్రియేట్ అవుతున్నాయి కాబట్టి ఈ గ్రహాలకు అన్నిటికీ కూడా శాంతి చేయించుకోండి మెయిన్ వచ్చే రాసులు ఎవరు అంటే సింహ రాశి కర్కాటక రాశి కుంభరాశి రాశి వాళ్ళు అండ్ మనకి వృశ్చిక రాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళు వీళ్ళు ఎక్కువ కూడా మన మకర రాశి వాళ్ళు ఈ రాశుల వాళ్ళు చాలా ఇంపార్టెంట్ గా మీరు గ్రహణ శాంతి పూజ చేయించుకున్నట్లయితే మంచిది కొంతమంది పిల్లలు గ్రహణం టైంలోనే పుడుతూ ఉంటారు కాబట్టి ఫ్యామిలీస్ లో ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే గనక ప్రెగ్నెంట్ లేడీస్ జనరల్ గా పెద్దవాళ్ళు చెప్పిన రెగ్యులర్ ప్రికాషన్స్ అన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేసుకోండి గ్రహణ నీడల్లోకి వెళ్లకుండా వీళ్ళనంత మట్టుకు ఇండోర్స్ ఉండడానికి ప్రయత్ ప్రయత్నం చేసుకోండి గ్రహణం టైం లో ఎవరైనా పిల్లలు కనుక పుడితే దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ తో కానివ్వండి లేకపోతే మమ్మల్ని కాంటాక్ట్ అయినా సరే జన్మజాతకం గీసుకున్నప్పుడు మనం గ్రహణ శాంతి పూజ కూడా మనం చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అది ట్వంటీ వన్ డేస్ లోపల మీరు పూజ చేయించుకోవాలి దీని ఎఫెక్ట్స్ మనకి చాలా ఫ్యూచర్ లో ఎక్కువ పిల్లల పైన ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ స్పెసిఫిక్ గా ఈ పాయింట్ చెప్పడం అనేది జరుగుతుంది టెంపుల్ కి మాత్రం విజిట్ అవ్వండి గ్రహణం టైంలో స్పెసిఫిక్ గా మీకు మనోబలం పెరగడానికి మానసిక ఒత్తిడి తగ్గి మనోస్థైర్యం పెరగడానికి ఓం శివాయ నమ అనే మంత్రాన్ని రెగ్యులర్ గా చాంటింగ్ చేసుకోండి ఆ గ్రహణం టైం అంతా కూడా నేను ఇంట్రొడక్షన్ లో చెప్పాను అది కాకుండా మీరు మీ ఇష్ట దేవత మంత్రం ఏదైనా ఉంటే ఆ మంత్రం పారాయణం చేసుకోండి లలిత సహస్రనామం చేసుకునే వాళ్ళు ఉంటే లలిత సహస్రనామం చేసుకోండి అమ్మవారి నామం ఓం శ్రీమాత్రే నమహ అనేది వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసుకున్నా సరిపోతుంది లేదా లెక్క లేకుండా మీకు గ్రహణం అంతా కూడా ఒక ఫోర్ అవర్స్ నేను కూర్చొని చేసుకుంటాను అనుకుంటే గనక మీరు అలా ధ్యానంలో ఉన్నా కూడా మీకు చాలా మటుకు మెంటల్ రిలీఫ్ ఒక ప్రొటెక్టివ్ ఆరా మీకు ఏర్పడడానికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా చేసుకునే ప్రయత్నం చేసుకోండి ఎవరితో ఎక్కువ డిస్కషన్స్ లోకి వెళ్ళకండి మీకు ఎవరైనా టాక్సిక్ మనుషులు ఉన్నారు మీ చుట్టుపక్కల అనుకుంటే కనుక వీలైనంత మట్టుకు వాళ్ళ కాల్స్ వాళ్ళ టెక్స్ట్ మెసేజెస్ అవాయిడ్ చేసేసి మీ ధ్యానం పైన మీరు ఎక్కువ ఫోకస్ చేసి మీ సాధారణ బలం పెంచుకునే ప్రయత్నం చేసుకున్నట్లయితే ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ లేకుండా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్స్ నుంచి మీకు బయటపడడానికి చాలా మంచి సోర్సెస్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మొత్తం ప్రపంచ శాంతి అంతా కూడా మన మన పైన భారం ఉంటుంది కాబట్టి సూక్ష్మంలో లాగా మీరు ప్రే చేసుకునేటప్పుడు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ దైవరాధన చేసుకోండి నమస్తే